అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తన తండ్రితో ఫోన్ మాట్లాడాలి అని కాల్ చేసింది శశిక. ఆ ఫోన్ సాంబా తీసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఎవరో ఫోన్ చేసి మాట్లాడకుండా సైలెంట్ గా ఉండిపోయినారు, ఓసారి చూడు, ఆ నెంబర్ ఎవరిదో కనుక్కో అంటూ చెప్పి ఆ ఫోన్ సాంబాకిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. దాంతో ఆ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో, ఎవరు అంటూ కొంచెం గట్టిగా అడిగాడు సాంబా. కానీ అతనికి ఎటువంటి సమాధానం రాలేదు. అప్పటికే అతని గొంతు విని భయపడిన శశిక ఆ ఫోన్ కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కంగారుగా వెళ్ళి విహాన్ పక్కన పడుకుని ఎక్కువగా భయంగా ఉండడంతో అతన్ని గట్టిగా వాటేసుకుంది. కట్టైన ఫోన్ వైపు చూస్తూ ఈ నెంబర్ ఎవరిదో అర్జెంటుగా తెలుసుకోవాలి. ఇది పాపమ్మ నెంబర్ అయి ఉన్నట్లయితేనా ఇక అది నాకు సిక్కినట్లే అని మనసులో అనుకుని వంకరగా నవ్వుకున్నాడు సాంబా. శశిక తనని గట్టిగా కౌగిలించుకుని ఉండడంతో కొంచెం మెలకువలోకి వచ్చిన విహాన్ చిన్నగా కళ్ళు తెరిచి అటుగా చూశాడు. శరీరం మొత్తం భయంతో వణికిపోతూ ఉండగా అతన్ని గట్టిగా పట్టుకుని చాలా గట్టిగా కళ్ళు మూసుకుని ఉన్న Shashika blue colour screen light వెలుగులో చాలా అందంగా కనిపిస్తూ ఉంది. అలా ఉన్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని ఆమె మొహం మీద పడుతూ ఉన్న వెంట్రుకలను తన వేళ్లతో తీసి ఆమె చెవి వెనుక పెడుతూ చిన్నగా ఆమె నుదుటి మీద చిరుముద్దు పెట్టి ఆమెని తన దగ్గరికి పొదివి పట్టుకుని, ఎందుకు అంత భయం? నేనున్నాను కదా ఇక్కడ, నేనున్నా కూడా నీకు అంత భయం వేస్తుందా అంటూ ప్రేమగా అడిగాడు విహాన్. నువ్వు నా పక్కన ఉంటే భయం ఉండదనే కదా నీ దగ్గరికి వచ్చి బల్లిలా ఇలా నిన్ను అతుక్కుపోయాను. లేకపోతే ఏ ఆంజనేయ స్వామి దండకమో చదువుకుంటూ ఏ మూలనో కూర్చుని ఉండేదాన్ని అంది శశిక. అవునా? అయితే మరి ఈ వణకటం ఆపేస్తే నీతో పాటు నేను కూడా ప్రశాంతంగా పడుకుంటాను కదా అంటూ ఆమెని చిన్నగా జోకొడుతూ ఉన్నాడు విహాన్. అతని కౌగిలిలో చాలా వెచ్చగా మరింత ధైర్యంగా అనిపిస్తూ ఉండడంతో అతన్ని మరింత గట్టిగా కౌగిలించుకుని అలా చూస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకుంది శశిక. ఎవరో తలుపులు దబా దబా బాధేస్తూ ఉండడంతో విసుగ్గా పైకి లేచి డోర్ తెరిచిన వియాన్ కళ్ల ముందు కనక మహాలక్ష్మిలా దర్శనమిచ్చింది అనీషా. అలా తన నిద్రని డిస్టర్బ్ చేసి తలుపులు బాదిన వారిని చితక బాదాలి అన్నంత కోపంతో డోర్ తీసిన వియాన్కి అక్కడ యెల్లో కలర్ శారీలో హెయిర్ లీవ్ చేసి తలలో మల్లెపూలు పెట్టుకుని నుదుటిన చిన్న రెడ్ కలర్ స్టిక్కర్ కింద కుంకుమ బొట్టు పెట్టుకుని చాలా అందంగా మరింత ముద్దుగా నవ్వుతూ కనిపించిన ఆమెని చూసి ఒక్క మాట కూడా అనకుండా అలా అనాలి అన్న విషయాన్ని కూడా మర్చిపోయి మరీ మైమరిచిపోయి అలా ఆమెను చూస్తూ ఉండిపోయాడు వియాన్. అతను అలా రెప్ప కూడా వేయకుండా తన వైపు చూస్తూ ఉండడంతో కొంచెం సిగ్గుపడుతూ ఉన్న Anisha, hello sir, good morning అంటూ కొంచెం ఇబ్బందిగా చెప్పింది. ఆ పలకరింపుతో స్పృహలోకి వచ్చి, ఏంటి పొద్దున్నే ఎలా దర్శనమిచ్చావు? ఈరోజు ఎవరైనా పోయిన దినం కాదు కదా అంటూ అడిగాడు వియాన్. ఆ మాటకి బొంగమూత పెట్టుకుని, పోయిన దినమేమీ కాదు, పుట్టిన దినం అంది అనీషా. ఎవరిది, నీదా? సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు వియాన్. కాదు చెప్పింది అనీషా. మరి ఇంకెవరిది? మీ అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య వీరిలో ఎవరిదైనానా అడిగాడు వియాన్. వాళ్ళు ఎవ్వరిది కాదు, నువ్వు నాతో గుడికి వస్తే అది ఎవరిదో చెప్తా అంది అనీషా. ఏంటి గుడికి రావాలా? ఇప్పుడు ఎవడో గొట్టంగాడిది పుట్టినరోజు అయితే అదేదో మహాత్మా గాంధీ పుట్టినరోజు అన్నంత బిల్డప్ ఇస్తూ గుడిలో అమ్మవారిలా నువ్వు కొత్త చీర కట్టుకు వచ్చి దర్శనమిచ్చి గుడికి వస్తావా అంటే అదెంత భాగ్యం పదండి మేడం అంటూ నీ వెనక పడి రావడానికి నేనేమి సాదా సీదా మనిషిని కాదు. The great Viaan, నాకు నిద్ర వస్తుంది, నేను రాను, నువ్వు పో అంటూ ఆమె మొహం మీదే డోర్ వేసేశాడు అతను. అతను అంత ఫోర్స్గా డోర్ వేయడంతో ఆ డోర్ తన మొహానికి ఎక్కడ తగులుతుందో అన్న భయంతో ఒక్క అడుగు వెనక్కి జరిగి కోపంగా ఆ రూమ్ వైపు చూస్తూ, సచ్చినోడా, ఇంత ప్రేమగా హెల్ప్ కావాలి వస్తావా అంటే రాను అని మొహం మీద డోర్ వేస్తావా? నువ్వు రాకపోతే నాకు వెళ్ళడం రాదా? ఇక్కడ ఎక్కడ గుడులు ఉన్నాయో నాకు తెలియదా అంటూ మూత తిప్పుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది అనీషా. ఫ్రెష్ అయి రూమ్ నుండి బయటకు వచ్చిన విహాన్ వైపు సీరియస్ గా చూస్తూ ఉంది శశిక. ఆమె చూపు చూసి ఏదో అనుమానం రావడంతో, ఇదేంటి శ్మశానంలో అప్పుడే నిద్రలేచిన కాశ్మీరా దెయ్యంలాగా నా వైపు అంత కోపంగా చూస్తుంది? కొంపతీసి చూపులతోటి చేతబడి చేసే విద్యమైనా నేర్చుకుని చచ్చిందా ఏంటి? ఎందుకైనా మంచిది, దీని చూపులకి కొంచెం దూరంగా పారిపోవాలి అని మనసులో అనుకుని మెల్లిగా అక్కడి నుంచి తప్పించుకుంటూ తన డ్రెస్ తీసుకుంటూ ఉన్నాడు అతను. ఎలా వచ్చాను? తన చూపులో ఎటువంటి మార్పు లేకుండా అతని వైపు చూస్తూ అడిగింది శశిక.
ఎగురుకుంటూ చెప్పాడు విహాన్. అది తెలుసు. ఆ ఎగిరే వాహనంలోకి అసలు ఎలా వచ్చాను? అక్కడి నుంచి ఇక్కడికి నన్ను ఎవరు తీసుకువచ్చారు? అంటూ అడిగింది శశిక. తాళి కట్టిన పాపానికి ఆ భాగ్యం మరొకరికి నేనెందుకు ఇస్తాను? కష్టంగా ఉన్నా సరే ఇష్టంగా సంవత్సరం భరించాలి కదా, అందుకే బరువుగా ఉన్నా సరే బాధ్యతగా చేతుల్లోకి ఎత్తుకుని మరీ మోసుకొచ్చాను అంటూ చెప్పాడు విహాన్. ఎందుకు? ఇక్కడున్న బీచ్లోకి తోసి చంపేయడానికా? అడిగింది శశిక. దానికైతే కష్టపడి ఇక్కడి వరకు తీసుకురావడం ఎందుకు? ఫ్లైట్లో ఉన్న విండో ఓపెన్ చేసి అందులోంచి కిందకి తోసేస్తే సరిపోతుంది కదా, నీ బాడీ ఫ్రీగా కిందకి ల్యాండ్ అయిపోయేది అన్నాడు విహాన్. ఆ విండోలో సరిపోను అని ఆలోచించి ఉంటారు, లేదంటే ఈ పాటికి నా ఆత్మ ఎప్పుడో పరలోకానికి వెళ్ళిపోయి ఉండేదేమో అంది శశిక. అయ్యుండేదేమో తెలీదు, ఎందుకంటే నిన్ను వదిలించుకునే ఆలోచన ఉంది కానీ చంపేసే ఆలోచన లేదు. ఒకవేళ ఆ ఆలోచన వచ్చినా విరమించుకుంటాను కానీ చంపేసే అంత సాహసం చేయను అన్నాడు విహాన్. ఎందుకో అంత జాలి మా మీద తెలుసుకోవచ్చా? అడిగింది శశిక. ఎందుకంటే ఆ ఆలోచన వచ్చి నిజంగానే నిన్ను చంపేసినా నీ శరీరం చస్తుంది కానీ ఆత్మ మాత్రం ఏ కొరివి దయ్యంలాగానో మారి నిన్ను వీడని నీడని నేను అంటూ నా చుట్టూ తిరుగుతూ నన్ను కాల్చుకుని తింటుంది. అందుకే ఆ రిస్క్ నేను చేయదలుచుకోలేదు అని అతను అనడంతో, అంటే మీ కంటికి నేను దెయ్యంలాగా కనిపిస్తున్నానా అని అంటూ ఆవేశంగా అతన్ని కొట్టడానికి వస్తూ నేల మీద తడి ఉండడంతో కాలు జారి కింద పడబోయింది శశిక. అది గమనించి ఏ జాగ్రత్త అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమె పడకుండా గట్టిగా పట్టుకున్నాడు విహాన్. ఆ చర్యతో తనకి దగ్గరగా ఉన్న విహాన్ కళ్ళల్లోకి అలా కళ్ళు పెట్టి చూస్తూ ఉంది శశిక. విహాన్ కూడా పొద్దున్నే అరవిరిసిన ముద్ద మందారంలో ఉన్న ఆమె మోముని అలా చూస్తూ మైమరిచిపోయాడు. నిజంగా ఆ కళ్ళని నేను ఎక్కడో చూశాను అని అతని మనసు మళ్ళీ గోల చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. ఆ సౌండ్కి స్పృహలోకి వచ్చి, నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం, పొరపాటున జారి ఏదైనా విరిగింది అంటే తర్వాత నాకే కదా ప్రాబ్లం, కాబట్టి జాగ్రత్తగా ఉండు పాప అని ప్రేమగా ఆమెకి చెప్తూ ఆమెని నిలబెట్టి ఆ ఫోన్ చేతిలోకి తీసుకుంటూ ఇంకా అలానే నిలబడి తన వైపు అదొక రకంగా చూస్తూ ఉన్న శశికని గమనించి, ఇప్పటి వరకు ఫ్రీ షో చూసింది చాలు, వెళ్ళి కొంచెం ఆ పాసి మొహం కడుక్కుని ఫ్రెష్ అయ్యిరా అంటూ ఆ కాల్ లిఫ్ట్ చేసి, హా చెప్పరా అంటూ అన్నాడు విహాన్. సచ్చినోడా, ప్రేమ అన్న ఫీలింగ్ నా మనసులో ఒక్క 2 నిమిషాలు ఉన్నా కూడా నువ్వు చూసి ఓర్చుకోలేవే అని కచ్చిగా అతని మనసులో తిట్టుకుంటూ కోపంగా చూస్తూ ఉంది శశిక.
గుడ్ మార్నింగ్ రా, టిఫిన్ చేయడానికి బయటకు వెళ్దాం. ఇలా రూమ్లో కూర్చొని తినాలి అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది. కింద రెస్టారెంట్కి వెళ్తున్నాను, నువ్వు శశి వచ్చేయండి అంటూ చెప్పాడు వియాన్. సరేరా మేము వస్తాము అని విహాన్ అంటూ ఉండగా అతని దగ్గర ఫోన్ లాక్కుని, ఆ వియాన్ నువ్వు వచ్చేటప్పుడు అనీషను కూడా నీతో తీసుకుని రా అంటూ చెప్పింది శశిక. తనెందుకు, తనకు ఆకలి వేస్తే తనే వస్తుంది. నేను ప్రత్యేకంగా పిలిచి మరీ దగ్గరుండి తీసుకురావాల్సిన అవసరం ఏమీ లేదు అసహనంగా అన్నాడు అతను. అరే యార్, ఇక్కడ దాకా వెంట పెట్టుకుని తీసుకువచ్చిన వాడివి ఇక్కడ నుంచి రెస్టారెంట్కి తీసుకువస్తే ఏమైపోతుంది? ఎంతైనా తను నువ్వు తాళి కట్టిన నీ పెళ్ళమే కదా, ప్రత్యేకంగా ఆహ్వానించవలసిన అవసరమేమీ లేదు. వెళ్ళి ముందు నిలబడి రా అని పిలిస్తే చాలు, కుక్క పిల్లలా నీ కూడా పడి వచ్చేస్తుంది. దానికెందుకు అంత బిల్డప్ ఇస్తావు, మూసుకుని తీసుకురా అని చెప్పి కాల్ కట్ చేసింది శశిక. కట్టైన ఆ ఫోన్ వైపు చూస్తూ, అబ్బా ఈ ఆడవాళ్ళున్నారే ఏం మాయ చేస్తారో తెలియదు కానీ అటు చేసి ఇటు చేసి వాళ్ళ మాటే నెగ్గేలా మాత్రం చేసుకుంటారు. నిజంగా ఆడవాళ్ళు మీకు జోహార్లు అని మనసులో అసహనంగా అనుకుని అనీషా ఉన్న రూమ్ వైపు వెళుతూ ఉన్నాడు వియాన్. కాల్ కట్ చేసి ఆ ఫోన్ విహాన్కిచ్చి, మీరు వెళ్తూ ఉండండి, నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పింది శశిక. సరే జాగ్రత్తగా రెస్టారెంట్కే రా, మళ్ళీ అటు ఇటు ఎటు అన్నా వెళ్ళావో నిన్ను వెతుక్కోలేక నేను చావాలి అని అంటూ ఒక చిన్న సైజు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విహాన్. దాంతో కోపంగా ఫ్రెష్ అవడానికి వెళ్ళింది శశిక. అనీషా రూమ్ దగ్గరకు వచ్చి బెల్ కొడుతూ ఉన్నాడు వియాన్. అలా ఎంతసేపు కొట్టినా ఆమె తలుపు తీయకపోవడంతో డోర్ ఓపెన్ చేయడానికి హ్యాండిల్ పట్టుకుని చూసిన అతనికి ఆ రూమ్ లాక్ చేసి ఉండడం కనిపించింది. ఇదేంటి పొద్దున్నే తింగరబుచ్చి లాక్ చేసుకుని ఎక్కడికి వెళ్ళింది అని 2 నిమిషాలు ఆలోచించిన అతనికి పొద్దున్నే ఆమె తన రూమ్కి వచ్చి గుడికి వెళ్ళాలి అంటూ చెప్పిన మాటలు గుర్తు వచ్చాయి. ఓ నేను రాను అన్నాను అని ఒంటరిగా వెళ్ళిపోయిందా? కొత్త ప్లేస్లో ఎవరు తోడు లేకుండా అంత సాహసించి వెళ్ళింది అంటే ఆ పుట్టులో చేసుకుంటున్న ఆ వ్యక్తి ఎవరో కానీ చాలా గొప్పవాడై ఉంటాడు. పూజలు, అర్చనలు, అభిషేకాలు అన్నీ పూర్తి చేసుకుని అదే వస్తుందిలే అని మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు అతను. అప్పటికే విహాన్ రెస్టారెంట్కి వచ్చి వాళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా కొంచెం సేపటికి వియాన్, ఆ తర్వాత శశిక కూడా అక్కడికి వచ్చారు. కానీ ఎంత ఎదురు చూస్తున్నా అక్కడికి అనీషా రాలేదు. కడుపు నిండా తినడం పూర్తి అవడంతో హమ్మయ్యా అనుకుని పెద్దగా తెంచి అక్కడి నుంచి వెళుతూ ఉన్న సాంబా మనిషికి అక్కడే కూర్చుని విహాన్ ఇంకా వియాన్తో సరదాగా కబుర్లు చెప్తూ ఉన్న శశిక కనిపించింది. ఆమెని పరీక్షగా 2 నిమిషాలు గమనించి, అరే పాపమ్మ ఏడుండాది, తను ఏడో ముంబైలో ఉండాలి కదా, మరి ఏడుకెట్టా వచ్చిందబ్బా అని మరొక 2 నిమిషాలు ఆలోచించి, ఎట్టా వస్తే ఏముంది, మొత్తానికి మా కాడికైతే వచ్చినది కదా, వెంటనే ఈ విషయం అన్నకి చెప్పాలి. అసలే పాపమ్మ కనిపించక అన్న పిచ్చివాడి మాదిరి అయిపోతా ఉండాడు. బీరు బిర్యానీ కూడా ఈ మధ్య సరిగా ముట్టట్లా. వెంటనే విషయం అన్నకి చెప్పి ఏడ నుంచి ఎట్టా అయినా పాపమ్మని మాతో తోలుకుపోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి పరుగు తీశాడు అతని మనిషి. అనీషా ఏది? వియాన్ నీతో పాటు తనని కూడా తీసుకురమ్మని చెప్పాను కదా అంటూ అడిగింది శశిక. ఇష్టం లేకపోయినా తమరు చెప్పారు కాబట్టి తీసుకువచ్చేవాడినే, తన రూమ్ లో ఉంటే. కానీ పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిందో మహాతల్లి, రూమ్ లాక్ చేసుంది అంటూ చెప్పాడు వియాన్. అదేంటి తను ఎవరికి చెప్పకుండా అలా బయటకు వెళ్ళిపోవడం ఏంటి? అసలే కొత్త ప్లేస్ కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా కొంచెం సీరియస్ గా అన్నాడు విహాన్. గుడికి వెళ్దాం రా అంది, నాకు కుదరదు అన్నానన్నయ్య, అందుకనే ఒకతే వెళ్ళిపోయినట్లుంది, కనీసం నాకు కూడా చెప్పలేదు. అయినా తనేమి చిన్న పిల్ల కాదు కదా, ఎలా వెళ్ళిందో అలాగే వచ్చేస్తుందిలే అని చాలా లైట్ తీసుకున్నాడు వియాన్. ఆ మాటతో వాళ్ళిద్దరు కూడా ఆ విషయాన్ని లైట్ తీసుకున్నారు. అప్పుడే ఆ పక్క టేబుల్లో కూర్చుంటూ ఉన్న ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్న మాటలు వియాన్ చెవిలో పడ్డాయి. పాపం చూస్తూ ఉంటే చాలా చిన్న పిల్లలా ఉంది. పొద్దున్నే గుడికి వెళ్ళి వస్తూ ఉంటే ఎవడో లారీ వాడు కొట్టేశాడట అని ఒక అతను అంటూ ఉంటే, అవునరా పాపం, అక్కడికక్కడే ప్రాణాలు కూడా పోయాయి. అంబులెన్స్ వచ్చే వరకు కూడా ఆ శవాన్ని తీయరంట. ఆ అమ్మాయి తరపు వాళ్ళు ఎవరో ఏంటో వివరాలు తెలిసాయో లేదో అని మరో వ్యక్తి అన్నాడు. ఆ మాటలు విన్న వినయానికి చాలా టెన్షన్గా అనిపించింది. వెంటనే వారి దగ్గరికి వెళ్ళి, హలో ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అంటూ ఆతృతగా వాళ్ళని అడిగాడు అతను. అతను అంత కంగారుగా అడగడంతో ఒకరి మొహాలు ఒకరు చూసుకుని, అదే సార్, ఈ హోటల్కి కొంచెం దూరంలో ఒక అమ్మాయి గుడికి వెళ్ళి వస్తూ ఉంటే యాక్సిడెంట్ జరిగింది. పాపం ఎవరో ఏంటో తెలియదు కానీ అక్కడికక్కడే ప్రాణాలు పోయాయి. ఎవరి తాలూకా మనిషో ఎవరికీ తెలియదంట అంటూ ఆ వ్యక్తి చెప్పే మాట పూర్తి కాకముందే అక్కడి నుంచి పరుగు తీశాడు వియాన్. అది చూసి అరే వియాన్ అంటూ వెనకాల విహాన్ అరిచిన అరుపు కూడా అతను పెద్దగా పట్టించుకోలేదు. దాంతో కంగారుగా అతను వెనకే వెళుతూ ఉన్నారు శశిక ఇంకా విహాన్. వాళ్ళలా బయటికి వెళ్ళిపోగానే అక్కడికి కంగారుగా వచ్చిన సాంబ ఆ రెస్టారెంట్ మొత్తం వెతికి, ఏదిరా ఏది పాపమ్మ ఏడ ఉండాది అంటూ ఆవేశంగా అడిగాడు. ఇదిగో అన్నా, ఏడనే ఉండాది. ఏడనే ఇద్దరు మగవాళ్ళ మధ్యలో కూర్చుని పాపమ్మ నవ్వుతూ మాట్లాడడం నా కళ్ళతో నేను చూస్తున్నానన్నా అంటూ చెప్పాడు ఆ వ్యక్తి. అతను చూపించిన వైపు చూసి అక్కడ ఎక్కడా కూడా శశిక కనిపించకపోవడంతో, ఏందిరా రాత్రి దిగిన మత్తు ఇంకా వదలలేదా ఏంది? ఎవరిని చూసి పాపమ్మ అంటున్నావు? ఎవరో అబ్బాయిలతో మాట్లాడుతుంది అంటున్నావు? అయినా పాపమ్మ ఈడ ఏడా లేదు, ఏడనో ముంబైలో ఉండాది. తనని వెతకనీకి మన మనుషులు పిచ్చి కుక్కల మాదిరి ఆ సిటీ మొత్తం దేవులాడుతా ఉండారు. ఈ విషయం దిమాక్లో పెట్టుకుని ప్రవర్తించు. నువ్వు పాపమ్మ గురించి చెప్పేటప్పుడు పక్కన బావ లేకుండా బట్టి సరిపోయినది. కానీ బావ పక్కనే ఉండి ఉంటేనా విషయమంతా ఆయనకి తెలిసిపోయి ఉండేది. ఆ తర్వాత మన అందరి తోలు అక్క తీసేసి ఉండేది. అర్థమైనదా అంటూ అడిగాడు సాంబా. హా అయినదన్నా. ఇక పాపమ్మ నాకు కనిపిస్తే సచ్చినా నీకు చెప్పను. తన చెయ్యి పట్టుకుని నేరుగా తీసుకువచ్చి నీ ముందు నిలబెడతా ఉంటా అన్నాడు ఆ వ్యక్తి. దానితో అతని వైపు కోపంగా చూస్తూ వీడికి ఇంకా ఎక్కింది దిగినట్టులే అని మనసులో కచ్చిగా తిట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సాంబా. ఏడనే కదా నేను పాపమ్మను చూసినాను, మరి నేను పోయి వచ్చేపాటికి పాపమ్మ ఏడకి పోయినాది అని అంటూ ఆలోచించుకుంటూ అక్కడే ఉండిపోయాడు ఆ వ్యక్తి. ఎదురుగా వస్తున్న వాహనాలను పెద్దగా పట్టించుకోకుండా వేగంగా పరుగు తీస్తూ ఉన్నాడు వియాన్. అతని మనసు అనీషకి ఏం జరిగిందో, తను క్షేమంగా ఉండాలి అని పరితపిస్తూ ఉండడంతో తనకి ఎదురు వచ్చే ప్రమాదాన్ని అతను ఏమాత్రం లెక్క చేయడం లేదు. అది చూసిన విహాన్కి చాలా భయమేసింది. వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా? ముందు వెనక చూసుకోకుండా అలా పరుగు తీస్తున్నాడు అంటూ కోపంగా అన్నాడు అతను. పిచ్చి కాదు, ప్రేమ పుట్టింది. తన భార్యకి ఏమైందో అన్న కంగారులో తన ప్రాణాన్ని అతను లెక్క చేయడం లేదు. అది మొగుడికి మగాడికి ముందు ఉండవలసిన లక్షణం. అతనేంటి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ప్రమాదంలో ఉంది అని తెలిస్తే ఎవ్వరైనా సరే ఇలాగే పరుగు తీస్తారు. రేపు ఎప్పుడైనా నాకు అలాంటి పరిస్థితి ఏదైనా వచ్చింది అనుకోండి, మీరు కూడా నా కోసం ఇలానే వస్తారు అంది శశిక. నీ మొహం, నీకంత సీన్ లేదు. నిజంగా నా లైఫ్లో అలాంటి రోజు వస్తే కనుక దెబ్బతో దరిద్రం వదిలిపోయిందని ఒక దండం పెట్టి ఊరుకుంటానే తప్ప నీకోసం పరుగు తీసే రోజు పొరపాటును కూడా రాదు అన్నాడు విహాన్. ఆ మాటతో మూతి మూడు వంకర్లు తిప్పి, మంచిది, మన సంగతి తర్వాత ఆలోచిద్దాం. కానీ ముందు పెళ్ళానికి ఏమైందో అన్న కంగారులో మీ తమ్ముడికి ఏమవుతుందో ఏంటో కొంచెం వేగంగా పరుగు పెట్టండి అంటూ పరుగు పెడుతూనే చెప్పింది శశిక. అలా యాక్సిడెంట్ అయిన స్పాట్కి వెళ్ళిన వియాన్ అక్కడ ఉన్న జనాన్ని అందరినీ చూసి తన పరుగు ఆపేశాడు. ఎందుకో అంతకు మించి ముందుకు వెళ్ళాలి అంటే చాలా భయం వేస్తూ ఉంది అతనికి. అయినా సరే కళ్ళతో చూసి కన్ఫర్మ్ చేసుకుంటేనే కానీ మనసు కుదురుగా ఉండదు అని అర్థమవడంతో అక్కడ ఉన్నది అనీషా కాకూడదు అని మనసులో పదే పదే అనుకుంటూ శరీరానికి పట్టిన చెమటని తుడుచుకుంటూ మెల్లిగా ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ అక్కడ ఉన్న జనాన్ని అందరినీ తప్పించుకుని భయంగా ముందుకు వెళ్ళి చూసి అది అనీషా కాకపోవడంతో కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు. ఒక్క క్షణం పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అయ్యింది అతనికి. జనం గుంపు నుంచి బయటకు వచ్చి కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుంటూ ఉన్న అతన్ని దగ్గరికి వచ్చి, పిచ్చేమైనా పట్టిందారా నీకు? ఏంటది ముందు వెనక చూసుకోకుండా ఆ పరుగేంటి? ఒకవేళ నిజంగా తనకి ప్రమాదం జరిగింది అంటే ఇక్కడికి రావడానికి వేరే మార్గాలున్నాయి. అంతేగాని పిలిచినా పట్టించుకోకుండా అలా పరుగు తీస్తూ రావాల్సిన అవసరం ఏంటి అంటూ ఆవేశంగా అడిగాడు విహాన్. అప్పుడే ఏమైంది అంటూ కంగారుగా వినిపించింది అనీషా గొంతు. ఆ గొంతు వినిపించడంతో సీరియస్గా అటువైపు చూసి ఆమె క్షేమంగా ఉండడంతో కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయినా వెంటనే కోపం రావడంతో లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు వియాన్. అది చూసి షాక్ అయ్యారు విహాన్ ఇంకా శశికాంత్. పిచ్చా నీకు? ఎక్కడికి పడితే అక్కడికి ఎవరికి చెప్పకుండా అలా వెళ్ళిపోవడమేనా? కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా! అంత అర్జెంట్ పని అయితే ఎవరినో ఒకరిని తోడు తీసుకుని వెళ్ళాలి అన్న కామన్ సెన్స్ కూడా లేదా నీకు అంటూ ఆమెపై సీరియస్ అయ్యాడు వియాన్. చెంప మీద చేయి పెట్టుకుని అతని వైపు కన్నీళ్లతో చూస్తూ తన చేతిలో ఉన్న గిఫ్ట్ అతనికిస్తూ many more happy returns of the day Viaan అంటూ చెప్పింది అనీషా. ఆ తర్వాత ఏం జరగబోతుంది? పాపం వియాన్ అనీషాని కొట్టాడు. మరి ఫీల్ అవుతాడో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు bye bye. Have a nice day friends.